హాయ్, హలో, నమస్తే, good morning, welcome to our YouTube channel. నేను మీ Allam saikrishna. ఈ వీడియోలో యూనివర్సిటీలో ఆచార్య పోస్టుల భర్తీకి పచ్చ జెండా, దీనికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ గురించి డిస్కస్ చేద్దాం. వీడియోలోకి వెళ్ళే కంటే ముందు మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు లేదా మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. సో మొత్తం మీదుగా యూనివర్సిటీలో ఆచార్య పోస్టులను భర్తీ చేయడానికి ప్రభుత్వం అయితే ఒక గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ ప్రక్రియ అనేది మొత్తం మీదుగా 3 దశల్లో జరుగుతుంది. దానికి సంబంధించిన కొత్త మార్గదర్శకాలను విడుదల చేయడం జరిగింది. ఈ రిక్రూట్మెంట్కు సంబంధించి జీవో నెంబర్ 27 కూడా జారీ చేయడం అయితే జరిగింది. మరి ఈ జీవోకు సంబంధించిన మార్గదర్శకాలను మొదటగా పాలక మండలిలో సమావేశాల్లో ఆమోదించాల్సిన అవసరం అయితే ఉంటుంది. అదేవిధంగా ఈ నియామకాల సమయంలో తెలంగాణ రాష్ట్ర రిజర్వేషన్ రోస్టర్ విధానాలను ఖచ్చితంగా పాటించాల్సిన అవసరం అయితే ఉంటుంది. అదేవిధంగా ప్రతి దశ తర్వాత అభ్యర్థుల జాబితా, మార్కులు అధికారిక వెబ్సైట్లో పొందుపరుస్తారు. మొదటగా 1:10 నిష్పత్తిలో ఒక్కో పోస్టుకు 10 మంది చొప్పున రెండో దశకు ఎంపిక చేస్తారు. అక్కడి నుంచి 1:5 నిష్పత్తిలో ఇంటర్వ్యూకు ఎంపిక చేయడం అయితే జరుగుతుందండి. సో మరి ఏ యూనివర్సిటీలో ఎన్ని ఖాళీలు ఉన్నాయనే విషయంతో పాటు ఈ 3 దశలు ఏ విధంగా ఉన్నాయనే దాని గురించి ఒకసారి క్లియర్గా గమనిద్దామండి. సో మొత్తం మీదుగా యూనివర్సిటీల వారీగా గిన చూస్తే మనకు ఖాళీలను గమనిస్తే ఓయూలో 470, కాకతీయలో 181, తెలంగాణలో 41, మహాత్మా గాంధీలో 10, శాతవాహనలో 21, పాలమూరులో 42, తెలుగు దాంట్లో 22, అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీలో 45, జేఎన్టీయూహెచ్లో 138, ఆర్కిటెక్చర్లో 28, ఆర్జీయూకేటీలో 63. మొత్తం మీదుగా 1061 పోస్టులు అనేవి ఖాళీగా ఉన్నాయి. 1061 పోస్టులు ఫిల్ చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ మహిళా యూనివర్సిటీ కిందకి సంబంధించిన పోస్టులు అనేవి ఓయూలోనే రావడం అనేది జరుగుతుంది. ఆ విషయాన్ని ఆస్పిరెంట్స్ గమనించాల్సిన అవసరం అయితే ఉంది. సో 3 దశల్లో ఎంపిక ప్రక్రియ గమనిస్తే ఫస్ట్ స్టేజ్ ఏంటంటే అకాడమిక్ రికార్డు మరియు పరిశోధన ప్రదర్శన. దీనికి 50 మార్కులను కేటాయించిండ్రు. వీసీ, ఉన్నత విద్యా మండలి సభ్యుడు, బోర్డ్ ఆఫ్ స్టడీస్ చైర్మన్, విభాగాధిపతి కన్వీనర్గా ఉండే స్క్రూటినీ కమిటీ ఆయా కొలమానాల ఆధారంగా వీళ్ళకు మార్కులు వేయడం జరుగుతుంది. సో ఇక్కడ ఈ టీము వాళ్ళు వీళ్ళ యొక్క అకాడమీ రికార్డు మరియు వీళ్ళు చేసిన ప్రాజెక్ట్స్ మరియు పిహెచ్డి రీసెర్చ్ ఆధారంగా 50 మార్కుల్లో ఎన్ని మార్కులు వస్తాయనేది కేటాయించడం అనేది జరుగుతుంది. ఇది వీళ్ళ చేతిలోనే ఉంటుందండి. మరి వేటేజ్ కూడా ఏ విధంగా ఇవ్వాలనే దానిపైన కూడా క్లారిటీ మనకి ఇవ్వడం జరిగింది. ఆ వేటేజ్ని గమనిస్తే మార్కులో శాతం యూజీలో 70 పైన వస్తే 8 మార్కులు అండి. పీజీలో 70% పైన వస్తే 12 మార్కులు అండి. 60 నుంచి 70% యూజీలో వస్తే 6 మార్కులు, పీజీలో అవే వస్తే 10 మార్కులు అండి. 50 నుంచి 60% యూజీలో ఉంటే 4 మార్కులు అండి. పీజీలో అయితే 8% అండి. 50 లోపల వస్తే యూజీలో 2 అండి, పీజీలో 0 మార్కులు కేటాయించిండ్రు. ఇక్కడ మార్కుల పరంగా వెయిటేజ్, అకాడమిక్ దాని పరంగా వెయిటేజ్ వచ్చేసిందండి. అదేవిధంగా అడిషనల్ ఎలిజిబిలిటీస్ వాళ్ళ రీసెర్చ్కు సంబంధించిన దాని గురించి గమనిస్తే జూనియర్ రీసెర్చ్ ఫెలో JRF ఉంటే 10 మార్కులు, నెట్ సెట్ లేదా స్లెట్ ఉంటే 5 మార్కులు, PhD కింద కంప్లీట్ అయిన వాళ్ళు ఉంటే 10 మార్కులు, ఎంఫిల్ అయిపోతే 5 మార్కులు, పరిశోధన పత్రాలు సదస్సులు గరిష్టంగా ఎన్నున్నా అని ఫైనల్గా 5 మార్కులు ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ 50 మార్కులకు సంబంధించిన వెయిటేజ్ క్లారిటీ అయిపోయింది. ఇది అకాడమీకి సంబంధించిన విషయం అండి. అదేవిధంగా విషయ పరిజ్ఞానం, బోధన నైపుణ్యం అండి. ఇక్కడ 30 మార్కులు కేటాయించడం అనేది జరిగింది. డీను ఉన్నత విద్యా మండలి నిపుణుడు, వీసీ నామినేటెడ్ చేసిన నిపుణుడు ఆధ్వర్యంలో కమిటీ వీటిని కేటాయిస్తుంది. వివరాలు: బోధన అనుభవం సంవత్సరానికి 1 మార్కు, గరిష్టంగా 10 మార్కులు. పుస్తక రచన స్వీయ రచన అయితే 5 మార్కులు, సంయుక్త రచన అయితే 3, ఎడిటర్గా ఉంటే 2 అండి. ఫెలోషిప్స్ అయితే post doctoral fellowship, research associate అయితే గరిష్టంగా 5 మార్కులు అండి. డెమో లెక్చరర్లో గరిష్టంగా 10 మార్కులు అండి. ఎస్, ఇక్కడ డెమో కూడా కంప్లీట్ అయిపోతుంది. అదేవిధంగా ఈ సెకండ్ స్టేజ్ నుంచి 1:5 చొప్పున వెళ్తారండి. ఫస్ట్ స్టేజ్ నుంచి సెకండ్ స్టేజ్కి 1:10 వచ్చిన తర్వాత ఇక్కడ 1:5 చొప్పున రావడం జరుగుతుంది. ఇంటర్వ్యూలో మొత్తం మీదుగా 20 మార్కుల్ని మనకు కేటాయించడం అనేది జరిగింది. వీసీ అధ్యక్షతన ఎంపిక కమిటీ నిర్వహిస్తుంది. అభ్యర్థి పరిజ్ఞానం, సబ్జెక్టు ప్రజెంటేషన్, రీసెర్చ్ ఆప్టిట్యూడ్, వ్యక్తిత్వం అంచనా ఆధారంగా మార్కుల్ని కేటాయిస్తారండి. ఫస్ట్ స్టేజ్లో 50, సెకండ్ స్టేజ్లో 30, థర్డ్ స్టేజ్లో 20, మొత్తం మీదుగా 100 మార్కులు అండి. ప్రతి స్టేజ్ కూడా వెబ్సైట్లో అఫీషియల్గా పెట్టాలని తెలిపిందండి. సో ఇక్కడైతే ఎగ్జామినేషన్ ఎట్లాంటిది కండక్ట్ చేయడం దానికి ఛాన్స్ ఉన్నట్లుగా అయితే కనబడతలేదు. మీ అకాడమీ రికార్డు, పరిశోధన, అదేవిధంగా మీ యొక్క సబ్జెక్ట్ కంటెంట్, teaching skills, interview ఆధారంగానే ఎంపిక అనేది చేయడం జరుగుతుందండి. సో ఇది క్లియర్ ఇన్ఫర్మేషన్ అండి. ఇంకా దీనికి సంబంధించిన అప్డేట్ అనేది విత్ ఇన్ ఫ్యూ డేస్లో బయటకు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. చాలా రోజుల తర్వాత రాష్ట్రంలో పెండింగ్ ఉన్న ఈ ఆచార్యుల పోస్టుల భర్తీ అనేది జరిగిపోతే చాలా వరకు బెటర్ అయిపోతుంది. ఎందుకోసం అంటే పై స్టేజ్ నుంచి రిక్రూట్మెంట్ జరుపుకుంటూ వస్తే చాలామంది వరకు కింది స్టేజ్లో ఉన్న వాళ్ళకు హెల్ప్ కావడానికి అవకాశం అనేది ఉంటుంది. లేకపోతే పిహెచ్డీలు, సెట్లు, నెట్లు క్వాలిఫై అయిన వాళ్ళు కూడా చిన్న చిన్న క్యాడర్ పోస్టులు చేసుకుంటూ ఉండడం వల్ల చాలా ఇబ్బంది అనేది జరుగుతుంది. పైనుంచి కిందికి ఫిల్ చేస్తే కింది స్థాయిలో ఎక్కువ మందికి ఉద్యోగాలు వచ్చే అవకాశం అయితే కనబడుతుంది. ఈ ప్రక్రియ అనేది మంచిది. దీని తర్వాత ఇంకా మిగిలిన డిఎల్స్ కావచ్చు, జేఎల్స్ కావచ్చు, గురుకులాలు కావచ్చు, అట్లా ఫిల్ చేసుకుంటూ వస్తే ఇంకా ఆ నిరుద్యోగుల్లో చాలామందికి ఉద్యోగ అవకాశాలు అనేవి లభిస్తాయి. ఇంకేదైనా అప్డేట్ ఉన్నా దాన్ని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఇట్లాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎలా పొందాలంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. జై హింద్.